నమస్తే friends, welcome to MedicalKnowledgeTelugu. Friends, ఈరోజు ఈ వీడియోలో rabies అనే ఒక ప్రమాదకరమైన వైరస్ గురించి మాట్లాడుకుందాం. సో ప్రెజెంట్ చూస్తే మన ఇండియాలో ఈ rabies అనే వ్యాధి చాలా ట్రెండింగ్ లో ఉంది. సో మీరు చూసే ఉంటారు, డాగ్స్ ద్వారా వచ్చే ఈ వ్యాధి చాలా ప్రమాదంగా మారుతుంది అని మీరు హెడ్లైన్స్ లో చూసే ఉండొచ్చు. సో ఈ టాపిక్ ని నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ అనేది ఉండాలి. అసలు ఈ rabies వ్యాధి అంటే ఏంటి? Rabies వ్యాధి అనేది మన నర్వస్ సిస్టమ్ ని డ్యామేజ్ చేసే ఒక వైరస్. ఇది ఒక ప్రమాదకరమైన వైరస్. సో ఇది చాలా పురాతన రోజుల నుంచే ఉంది. అసలు ఈ rabies virus ఏంటి? Rabies virus సోకిన జంతువుల సలైవాలో ఉంటుంది. అయితే ఆ జంతువులు ఎగ్జాంపుల్ కి క్యాట్, dog ఇలాంటివి. సో ఈ జంతువులు కనుక మనుషుల్ని లేదా వేరే జంతువుల్ని కాటేటప్పుడు అవేంటంటే ఆ వైరస్ అనేది శరీరంలోకి ప్రవేశిస్తుంది. తర్వాత ఆ శరీరం నుంచి అలాగా నర్వస్ సిస్టమ్ నుంచి బ్రెయిన్ కి ప్రయాణం చేస్తుంది. సో నర్వస్ సిస్టమ్ నుంచి బ్రెయిన్ కి ప్రయాణం చేయడానికి వీక్స్ లేదా మంత్స్ కూడా పట్టొచ్చు. అందుకనే ఈ వైరస్ సోకిన వారికి అంత త్వరగా సిమ్టమ్స్ అన్నవి తెలియవు. అయితే ఒక్కసారి బ్రెయిన్ లోకి ప్రవహించిన తర్వాత ఇది చాలా భయంకరంగా మారుతుంది. దీని సిమ్టమ్స్ ఫీవర్, హెడేక్, ఫ్లూ లాంటి సైన్స్ తో పాటు వాటర్ని చూస్తే భయపడడం, దాన్ని హైపోడ్రోపియా అని అంటారు, కన్ఫ్యూజ్ అయిపోవడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. తర్వాత ఇది బ్రెయిన్ లో బాధ పెట్టే వాపులా కలిగిస్తుంది. అది అలాగా పెరాలసిస్ కి దారితీసి డెడ్లీ డేంజర్ గా మారుతుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంతకు ముందు నా వీడియోలో dog కనుక ఎఫెక్ట్ చేస్తే, dog బైట్ కనుక ఎఫెక్ట్ చేస్తే మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, ఏమేమి చేయాలని. జంతువులు కానీ డాగ్స్ కానీ మనల్ని కరవడం కానీ గీతలాగా చేసేటప్పుడు మనం వెంటనే అది వాటర్తో కడిగి, వాటర్ లేదా సోప్తో మంచిగా కడిగి ఎంత త్వరగా అయితే అంత తొందరగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్, వ్యాక్సిన్స్ అన్ని ఇస్తారు. దీనివల్ల మనం సేఫ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఇలాంటి డెడ్లీ వైరస్ నుంచి తప్పించుకోవడానికి మనం ఏం చేయాలి? మన పెట్స్ని మనం వ్యాక్సిన్స్ తీసుకొని వాటి ప్రాణాలని అండ్ మన ప్రాణాలని రక్షించుకోవడానికి వ్యాక్సిన్స్ అనేవి తప్పనిసరిగా వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా rabies అని ఒక డెడ్లీ వైరస్ గురించి. ఈ వీడియోలో మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది కొత్తగా నేర్చుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసుకునే కంటెంట్సే నేను హెల్త్ కంటెంట్స్ మాత్రమే నేను చేస్తుంటాను. దయచేసి ఈ వీడియోని వాళ్ళని షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మన అందరం కలిసి కృషి చేద్దాం. Thank you. Thanks for watching.